మరణించి జీవిస్తారు. మరణించి జీవించిన వారిలో ఒక మన యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు. నందమూరి తారక రామారావు గారు మన భూలోక విడిచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ కూడా రోజు రోజుకి కూడా నందమూరి తారక రామారావు గారి కోసం ప్రజలందరూ కూడా ఎంతగా ఎదురు చూస్తున్నారు. అలాంటిది ఈ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా అభిమానులందరూ కూడా మా పేదలకు అన్నదాన అన్నదానం మరియు వస్త్రదానం అన్నీ కూడా చేయడం జరుగుతుంది. ప్రతి చోట నలుమూలల్లో కూడా రక్తదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేశారు. దీనికోసం అన్నదా మన నందమూరి తారక రామారావు గారు పార్టీలో మనందరం తెలుగుదేశం కార్యకర్తగా ఉండడం మన ఎంత అదృష్టంగా భావిస్తున్నాం. మేమందరం కూడా ఈ పార్టీలో ఉన్నందుకు చాలా గర్వంగా ఫీల్ భావిస్తూ నందమూరి తారక రామారావు గారికి మరొకసారి జోహార్లు అర్పిస్తున్నాము. నందమూరి తారక రామారావు గారిని ఈ కార్యక్రమాన్ని మద్దుల రా మద్దుల రాంబాబు గారు ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. ఈ అలాగే ఈరోజు కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందదాయకం. ఇలాంటి అభిమాన ఎంతో కూడా తెలుగుదేశం కార్యకర్తలకి ఎంతో ఉత్సాహం కలుగుతుందని నేను సభముఖంగా తెలియజేస్తున్నాను. ఈ మరొకసారి మద్దుల రామారావు రాము గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చల్లబోయిన సుబ్బారావు సుబ్బారావు గారి కళాభిమానం.